అలాగే వర్మ గారికి వర్మ కొంచెం మీరు ముందుకు రావాలి ఈయన ఈయన ఒక మాస్ లీడర్ ఈయన నాకు ఈ తోటి నాకు బాబు నువ్వు కూర్చోవు నాకు కనిపిస్తుంది నాకు ఈయనతో నచ్చు ఈతోటి ఈయన ముఖస్థితి లేకుండా మాట్లాడతారు ఈయన నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతా కూడా నాకు తెలుసు వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి కృష్ణరాజు గారు మీరు రండి కృష్ణరాజు గారికి కూడా పాప ఆయన కూర్చుని పెద్ద మనసుతోటి సహకరించి ఈ రోజున ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్తాను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం సో మనస్ఫూర్తిగా నాయకులు తెలుగుదేశం నాయకులందరూ నేను ఒకటి చెప్తాను గెలవాలంటే గెలవచ్చు అలా కాదు కదా గెలుపు చిరస్థాయిగా ఉండిపోవాలి మర్చిపోయేలా ఉండిపో భారతదేశం ఏదో గుర్తుపెట్టుకోండి మన జగన్ ఏం చేశారు చెప్తాను జగన్ ఒక నిమిషం ఆ జగన్ ఏం చేశారు చెప్తా మోడీ గారు ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పెద్దలు మీ అందరికీ తెలుసు జీ ట్వంటీ సమ్మెట్ కృష్ణదాజ్ గారు ట్వంటీ సమ్మెట్ ఎంత ప్రతిష్టాత్మకమైనదో మనందరికీ తెలుసు అలాంటి సమయంలో ఆయన డిస్టర్బ్ చేయడానికే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు అది చాలా ఆవేదన కలిగించింది పెద్దలందరికీ అలాంటి సమయంలో కూర్చోబెట్టి మనం తీసుకున్న నిర్ణయం ఈరోజు మనందరినీ కల్పించింది దీని ఫలితాలు సాధిద్దాం గుర్తుపెట్టుకుందాం ఏం లేదు ఈ విజయం పిఠాపురం నా ఒక్కడి విజయం కాదు మనందరి విజయం వర్మగారి విజయం కృష్ణరాజు గారి విజయం మన టీ టైమ్ ఉదయ్ శ్రీనివాస్ విజయం మన జనసేన కార్యకర్తల విజయం తెలుగుదేశం కార్యకర్తల విజయం తెలుగుదేశం సోదరుల విజయం వీర మహిళల విజయం భారతీయ జనతా పార్టీ నాయకుల విజయం ఇది మనందరి సమిష్టి విజయం దిగ్విజయంగా ఉండాలని చెప్పి తెలుగుదేశంకి జయము జయము భారతీయ జనతా పార్టీకి జయము జయము జనసేన పార్టీకి జయము జయము ప్రజలకి దిగ్విజయం కలుగు కాక జై జనసేన జై హింద్ అయితే ఇక్కడ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు అఖండ విజయం సాధించడానికి రెండు ఫ్యాక్టర్స్ టూ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఒకటి మన ప్రెసిడెంట్ జనసేన అని పవన్ కళ్యాణ్ గారు అయితే రెండో వ్యక్తి రెండో ఫ్యాక్టర్ నాట్ వ్యక్తి ఫ్యాక్టర్ పిఠాపురం జనసైనికులు పిఠాపురం పౌరులు పిఠాపురం ఓటర్స్ వీళ్ళిద్దరూ లేకపోతే మేము ఎంత ఏమి చేసినా ఏం ఉపయోగం లేదు సో మాలో ఎవరైనా ఇంకెవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి విజయానికి నేనే దోహదపడ్డాను అని ఎవరని అనుకుంటే అది వారి కర్మ అంతకంటే ఏం చేయలేదు సో ఇక్కడ మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి ఆయన గురించి చెప్పడానికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అది ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకొని మాట్లాడాలి సో మా అమ్మని అడిగాను అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడ అడిగా ఏదో మాటల్లో వచ్చింది మమ్మల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక ఒక స్త్రీమూర్తి బిడ్డను కనేటప్పుడు చాలా నిప్పులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగాను నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించామా అని మా అమ్మది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించిన పెయిన్స్ భూమి మీద ఏ ఆడది అనుభవించలేదు అంత కష్టం పెట్టేవాడు అది మా అమ్మ చెప్పింది నా గురించి సరే కళ్యాణ బాబు ఎలాగా గొప్ప విషయం అంటే నేను షాక్ అయ్యా వాడు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను కొంచెం షాక్ అయ్యా అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉంటాయి కదా ఏమోరా నాకు ఏమాత్రం మాత్రం పెయిన్ తెలియకుండా అని సో నేను ఏమంటానంటే పుట్టేటప్పుడు కన్న తల్లికి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కష్టాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈరోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ గింజలో అరవంతు మాత్రమే కూటమి భాగస్వామ్యంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూటమి ప్రభుత్వం పరిపాలన ఆవ గింజలు అరశాతమే ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తుంది జస్ట్ టిప్ ఆఫ్ దైజ్ పేర్ అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది రాబోయే ఇరవై ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణయుగం చూడబోతుంది ఎందుకంటే ఎప్పుడో స్వాతంత్రం రోజుల్లో కొంతమంది మహానుభావులు పుట్టారు అలాంటి వ్యక్తి ఈరోజు పుట్టడం ఈరోజు మన ముందు ఉండటం మన అదృష్టం అలాంటి వ్యక్తి దగ్గర పని చేయడానికి ఇగో ఈ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరం గర్వంగా ఫీల్ అవుతున్నాం మాకు పదవులు వచ్చినా రాకపోయినా ఆయనకు సేవ చేస్తాం నేనేమంటానంటే మీరందరూ తెలుసుకోవాల్సింది మీరైతే మీరు పవన్ కళ్యాణ్ అంత గొప్పవాడకండి తప్పులేదు రాకపోతే అంత కావలేకపోతే ఒక గొప్పవాడికి అనుచరుడిగా మారండి ఏదైనా మంచిదే నేను ఆ పని చేశాను రెండో పని పవన్ కళ్యాణ్ గారు అంత గొప్పగా నేను అయ్యే దమ్ము లేదు కానీ ఆయనకి అనుచరుడిగా మాత్రం నాకు అవకాశం ఇచ్చారు అది నేను చాలా సంతోషపడతాను ఎందుకంటే ఇవాళ కళ్యాణ్ బాబు లాంటి వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు ఎవరైనా సరే మేము చూస్తున్నది కేవలం ఒక జనరేషన్ కాదు రాబోయే మూడు నాలుగు జనరేషన్స్ అంటే మీరు మీ పిల్లలు మీ గ్రాండ్ చిల్డ్రన్ ఎంత మంచి ప్రపంచాన్ని చూడాలి ఎంత మంచి జీవితాన్ని చూడాలి ఎంత చక్కటి అవకాశాలు రావాలి అనేటువంటి ఆలోచనతోటే ముందుకు వెళ్తున్నాం ఖచ్చితంగా రాబోయే ఇరవై ఏళ్లలో ఇది జరిగి తీరుతుంది పవన్ కళ్యాణ్ గారు ఒక జనరేషన్ కోసం కాదు రాబోయే రెండు మూడు జనరేషన్లు కోసం కూడా ఆలోచించగలిగేటువంటి గొప్ప నాయకుడు ఇంకొక చిన్న విషయం ఏంటంటే నాకు ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చినటువంటి మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాగే నేను ఎమ్మెల్సీ అవ కావటానికి నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తులు లేదా నేను ఎమ్మెల్సీగా ఉండాలని కోరుకున్న మీలాంటి ఎంతో అభినంది అభిమానించే కార్యకర్తలు అలాగే మా నాయకులు ఆ రోజు నాకు సపోర్ట్గా వచ్చినటువంటి మా నాయకులందరూ మనోహర్ గారు రామకృష్ణ గారు రాజు గారు లోకేష్ గారు వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అంటే దేవుడు అనేవాడు మనం అడిగితే వరాలు ఇస్తాడు ఖచ్చితంగా వరాలు ఇస్తాడు కానీ అడగకుండానే వరాలు ఇచ్చేవాడు పవన్ కళ్యాణ్ అతను ఏమని పిల్లవాలో మీరే డిసైడ్ చేసుకున్నాను చివరిగా ముఖ్యమైన విషయం ఏంటంటే జనసేనకి ప్రాణవాయువు లాంటి వాళ్ళు కార్యకర్తలు వీర మహిళలు జనసైనికులు అభిమానులు నేను ఒక జనసైనికుడిని అని చెప్పుకోవటంలో ఉండే ప్రైడ్ నాకు ఇంకా ఏ విషయంలో రాదు చాలా గర్వపడుతుంటారు సో అలాంటి జనసైనికులకి మీ అందరికీ మేమందరం అండగా ఉంటాం ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు